वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। आकाशस्याधिपो विष्णुः अग्निश्चैव महेश्वरी वायुः सूर्यक्षितेरिषः जीवनस्य गणाधिपः। आकाशस्याधिपो विष्णुः अग्निश्चैव महेश्वरी वायुः सूर्यक्षितेरिषः जीवनस्य गणाधिपः।
తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే. ఏ తీయదనం మనసు పడి రాసిందో ఎంతో అందంగా.
ఈ తల రాతలనే ఏ చిరునవ్వు.
సుస్వాగతం. ముందుగా మేడిది శ్రీను గారు welcome note చెప్తారు.
అందరికీ నా నమస్కారములు. అరిగెల వారి ఇంట ఆత్మీయ కలయికకు విచ్చేసిన మన బంధువులందరికీ ప్రతి ఒక్కరి తరపున ప్రతి ఒక్కరికి స్వాగతం. మొదటి సంవత్సరపు ఆత్మీయ కలయికను ఒక వేడుకగా జరుపుకోవడానికి ఆటపాటలతో కార్యక్రమాన్ని ప్లాన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్న చిన్న లోటుపాట్లు కానీ తెలిసి తెలియక ఏవైనా తప్పులు ఉంటే వాటిని మన వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. మొదలెట్టే ముందు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म।
ఏం లోటా సంతోషంలో హైలేసా అంటే ఏదో పొరపాట.
అమ్మమ్మలకు,
మామయ్యలకు, నాన్నలకు, బావలకు, తమ్ముళ్లకు, కొడుకులకు, అల్లుళ్లకు, మనవళ్లకు,
అమ్మలకు, నాన్నమ్మలకు, అత్తయ్యలకు, మరదలు, మేనగోళ్లకు, కోడళ్లకు, కూతుర్లకు, పిన్నలకు, వదినలకు,
అరిగెల వారి ఆత్మీయ కలయికకు విచ్చేసిన బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం.
మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి నీకు స్వాగతం.
మేనకోళ్ళ, మా అమ్మమ్మ గారింటికి నీకు స్వాగతం.
మావయ్య, మనం ఇలా కలిసి చాలా రోజులైంది కదా.
చాలా రోజులు కాదు, చాలా సంవత్సరాలు అయింది. నడిపూడిలో వీళ్ళందరినీ చూస్తూ ఉంటే నీకేమనిపిస్తుంది?
మావయ్య, మరీ కొంచెం ఎక్కువైనట్లేదు.
అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా, ఆ మాత్రం ఉంటుంది ఉషా.
మావయ్య, మనం చాలా రోజుల తర్వాత కలిసాం కదా ఈ ఆత్మీయ కలయికలో. ఈ రోజు ఏం చేద్దాం మనం?
ఆటలు, పాటలు, మాటలు, నడిపుళ్ళు, జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. కుప్పలు కుప్పలుగా దాచాం లోపల, అన్నీ ఈరోజే బయటకు వస్తాయి.
అబ్బో, చాలా గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నారుగా అయితే. అరే, అలా అయితే ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నారా?
ఈరోజు కార్యక్రమంలో మొత్తం చాలా ప్రోగ్రామ్ తయారు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే మన వాళ్ళలోనే కొంతమందిని యాక్టివ్ టీమ్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు hyper active team, Arigela hyper active team అంటే ఆహా టీం అని పిలుస్తున్నాం. వీళ్ళు మీ దగ్గరకు వచ్చి ప్రోగ్రామ్స్ కానీ పరిచయ కార్యక్రమానికి కానీ పిలిచినప్పుడు మీరు త్వరగా వాళ్ళకి సహకరించవలసిందిగా. అరిగెల వారి సేన ఈరోజు నాతో ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసేది ఎవరు?
మేము.
ఈ రోజు ఆత్మీయ కలకల్లో ఆటలు ఆడేది ఎవరు? పాడేది ఎవరు? ఈ రోజు నాతో ఉల్లాసంగా DANCE చేసేది ఎవరు? ఈ
మావయ్య, మరి మనం ఏ కార్యక్రమం చేసినా విఘ్నేశ్వరుని తలుచుకోవడం అలవాటు కదా.
చేస్తా అంటే దిష్టి తగలకుండా ముందు ఆ గణేష్ ప్రార్థించి కార్యక్రమానికి ముందుకు వెళ్దాం. సో let's start Ganesh ప్రార్థన. అంబిక, లిషిత, దీప్, జ్యోతి,
దీపు, జ్యోతి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
రాంబాబు మామయ్య గారి family, గన్సెట్టి సీత పెద్దమ్మ గారి family పక్కన వచ్చి రెడీగా ఉండమని చెప్తున్నాం.
ఆత్మీయకాలకు మరి ఈ రోజు ఎంతో పెద్దవాళ్ళని స్మరించుకుంటూ మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఉల్లాసంగా ఉత్సాహంగా చేసుకోవడం జరుగుతుంది. మరి అరిగెల ఆదినారాయణమూర్తి గారి దంపతులు, రత్నాయమ్మ గారు ఆదినారాయణ దంపతులు కుటుంబ సభ్యుల్లో ఇప్పటి వరకు స్వర్గస్థులైన వారందరికీ కూడా సంతాపం తెలుపుతూ ఒక్క 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.